అందరికీ నమస్కారం. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. వినాయక చవితి రెండు వేల ఇరవై ఐదు చాలా ప్రత్యేకమైనది, అరుదైనది. ఐదు వందల ఏళ్ల తరువాత అద్భుతమైన ఘట్టం. ఈ సంవత్సరం వినాయక చవితి చాలా విశిష్టమైనదని, ప్రత్యేకమైనదని చెబుతున్నారు. ఈ అద్భుతమైన యోగంలో భక్తి శ్రద్ధలతో, నియమనిష్టలతో గణనాథుణ్ణి పూజిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ ఏడాది ఆగస్టు ఇరవై ఏడున వినాయక చవితి పండుగ జరుపుకోనున్న విషయం తెలిసిందే. అయితే ఇదే రోజు అత్యంత అరుదైన ఘట్టం కూడా ఉందంట. అదేమిటంటే గణేష్ చతుర్థి రెండు వేల ఇరవై ఐదు పండుగ రోజే సర్వార్థ సిద్ధి యోగం, రవియోగం, ప్రీతియోగం, ఇంద్రయోగం, బ్రహ్మయోగం ఇలా ఐదు అరుదైన విశిష్టమైన యోగాలు ఏర్పడనున్నాయి. ఈ యోగాలు ప్రభావం వల్ల అందరికీ శుభ ఫలితాలు కలుగనున్నాయి. వినాయకుడిని భక్తితో పూజించడం వల్ల కలిగే లాభాలు. మనలో ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా, సిరి సంపదలతో, శ్రేయస్సుతో కూడిన జీవితాన్ని గడపాలని కోరుకుంటాం. అయితే ఈ గణేష్ చతుర్థి రోజు మనస్ఫూర్తిగా వినాయకుడిని ప్రార్థించడం ద్వారా లక్ష్యాలను చేరుకోవడానికి కృషి సంకల్పం పెరుగుతుంది. అలాగే గణేశుణ్ణి అదృష్టంగా కూడా భావిస్తారు. సంపదలు అనుగ్రహిస్తాడని కూడా నమ్మకం. కాబట్టి ఈ ఏడాది అంకిత భావంతో గణనాథుణ్ణి పూజిస్తే అదృష్టం, సంపద, శక్తి కలుగుతాయి. అలాగే వినాయకుడి ఏనుగు తల జ్ఞానానికి ప్రతీక. కాబట్టి గణపతిని భక్తితో పూజిస్తే జ్ఞానం లభిస్తుంది. మనం ఏదైనా పని చేసేటప్పుడు సరైన నిర్ణయాలు తీసుకోవడానికి ఉపయోగపడుతుంది. అంతేకాకుండా వినాయకుడిని విఘ్నహర్త అని కూడా పిలుస్తారు. కాబట్టి గణనాథుణ్ణి పూర్తి విశ్వాసంతో పూజించడం వల్ల సరైన మార్గంలో నడిచేలా మార్గనిర్దేశం చేస్తాడు. కష్టాలను, భయాలను, అడ్డంకులను అధిగమించే ధైర్యాన్ని, శక్తియుక్తులను కలుగజేస్తాడు. ఇక గణేశుడికి ఉండే పెద్ద చెవులు చాలా ఓర్పుగా వినే లక్షణాన్ని సూచిస్తాయి. కాబట్టి గణపతిని భక్తితో ప్రార్థిస్తే మీ అంతర్గత శక్తి పెరగడమే కాకుండా మీకు ఓర్పు కలుగుతుంది. ఎన్ని ఆటంకాలు ఎదురైనా ఓర్పుగా, నేర్పుగా అనుకున్న పని పూర్తి చేసే లక్షణం అలవడుతుంది. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే వినాయకుడిని భక్తి శ్రద్ధలతో పూజించినప్పుడు మీరు కూడా మీకు తెలియకుండానే పరివర్తనతో సరైన మార్గంలో నడవడం ప్రారంభిస్తారు. కృషి, పట్టుదలతో మీరు అనుకున్న పనిని సాధిస్తారు. జ్ఞానాన్ని పొందుతారు. గణనాథుణ్ణి ఎవరైతే శ్రద్ధతో, అంకితభావంతో పూజిస్తారో వారి ఆత్మశుద్ధి కలుగుతుందని బలంగా నమ్ముతారు. క్రమక్రమంగా జీవితంలో ఉండే ప్రతికూలతలు తొలగిపోయి సానుకూలతలు కలుగుతాయని, ఆలోచనలు సైతం పాజిటివ్గా ఉంటాయని నమ్మకం.
అలాగే వినాయకుడిని నిత్యం పూజించడం ద్వారా శాంతియుత జీవనం గడపడానికి, మీ లక్ష్యాన్ని చేరుకోవడానికి బాధ్యతగా పనిచేయడం, వ్యక్తిగత వృత్తిపరమైన క్రమశిక్షణ అలవడుతుంది. అంతేకాకుండా జీవితం శాంతంగా సుఖంగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thanks for watching.